దేశములో దేశములో జరుగుతున్నాయి.
దేశములో
గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు పరిస్థితులు ఏమిటయ్యా అని అడిగితే ఎక్కడ చూసినా సంతోషం కనబడడం లేదు. ఘోరమైన కార్యాలు, నీచమైన కార్యాలు, పాపిష్టి కార్యాలు జరుగుతున్నాయి. దేశమునకున్న ఆధారములు కదిలిపోతున్నాయి. ఒక మాటలో చెప్పాలి అంటే ప్రపంచంలో ఆ విదేశాలలో ఉన్న నాగరికత వేరు, మన దేశానికి ఉన్న నాగరికత వేరు. విదేశంలో అశ్లీలత ఎక్కువ, విదేశంలో ఉన్న పరిస్థితులు భయంకరమైనవి. మన దేశంలో ఆడబిడ్డ పుడితే చెప్పండి మహాలక్ష్మి అని అంటారు. కానీ ఈ రోజు నాటి పరిస్థితులు ఏమిటయ్యా? మణిపూర్లో జరిగింది ఏమిటి అని అడిగితే ఒక స్త్రీని వివస్త్రను చేసి చెప్పండి ఊరేగించిన పరిస్థితులు, మతపరంగా హింసిస్తున్న పరిస్థితులు, దేశమునకున్న ఆధారాలు కదిలిపోతున్నాయి. మరి ఇటువంటి సమయంలో క్రైస్తవుడు ఏం చేయాలి? దేశమునకున్న ఆధారాలు కదిలిపోతున్న స్థితిగతులలో దేశము మరలా కట్టబడాలంటే, దేశము బాగుపడాలంటే, దేశం మీదకి వచ్చే ఉగ్రత తొలగిపోవాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే, దేశంలో ఉన్నటువంటి యవనస్తులు ఉన్నత స్థాయికి రావాలంటే ఈరోజు క్రైస్తవుడుగా మనం చేయాల్సిన పరిస్థితులు ఏమిటి, మనం చేయాల్సిన పనులేమిటి? పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక రెండు విషయాలు త్వరితంగా నేను చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథాలను తెరవండి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ముప్పై వచనం. పరిశుద్ధ గ్రంథాలను తెరుద్దాం చూడండి. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని చదువుదాం చూడండి.
నేను దేశమును పాడు చేయకుండునట్లు
నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరుచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును.
ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును.